యాదగిరిగుట్ట గుడిని చూపిస్తున్నాం చూడండి. మరి ఈ పక్కనున్న మెట్ల ద్వారా పైకి వెళ్ళటం జరిగిద్ది భక్తులంతా. మరి ఇక్కడ వాతావరణం చాలా బాగుంటుంది. మరి వెనకమాలగా కార్లు అవన్నీ గుడి వెనకమాలగా పైకి వెళ్ళటం జరిగిద్ది. ఆ గేటు కూడా మీకు చూపిస్తాము. M3 Mayuri media. ఇది పైకి వెళ్ళే ఎంట్రన్స్. ఇది మీరు చూసేది. పైకి కార్లు, బస్సులు అవన్నీ గుడి ఎంట్రన్స్ లోపలికి వెళ్తున్నాయి. చూశారు కదా ఆ గేటు. మరి గుడి లోపలికి వెళ్ళినాక అంతా పార్కింగు, ఈ ఏరియా అంతా పార్కింగ్, కార్లు పార్కింగ్ ఇదంతా ఉంటుంది. కాకపోతే రేవంత్ రెడ్డి గారికి అక్కడ మేము అడిగితే ప్రజలు చెప్పింది ఏంటంటే, కార్ పార్కింగు చాలా రేట్ ఎక్కువగా ఉందండి, 500 రూపాయలు తీసుకుంటున్నారు కార్ పార్కింగ్కి. ఏ గుడికి ఎక్కడ కూడా కార్ పార్కింగ్కి ఆ రేట్లు లేవు, అసలు పార్కింగ్కి డబ్బులే తీసుకోరు తిరుపతి కానీ శ్రీశైలం కానీ ఎక్కడైనా సరే. ఇక్కడ దారుణంగా ఉంది. దయచేసి గవర్నమెంటు మరి సీఎం గారు దీని మీద ఆలోచన చేసి ఈ కార్ పార్కింగ్కి ఆ రేటు తగ్గిస్తారని లేకపోతే తీసేస్తారని అనుకుంటున్నాం. ఇది లోపల గర్భగుడి అండి. దేవుణ్ణి దర్శించుకునే ఇక్కడేను, ఈ పక్కనే ఉంటారు దేవుడు. ఇక్కడ ఈ ఏరియా మొత్తం చుట్టూ తిరిగి మొత్తం చూస్తున్నారు కదా మీరు. లోపల గర్భగుడి ఇది. ఇది ఈ క్యూ కాంప్లెక్స్లో నుంచి దేవుణ్ణి చూసినాక ఇట్ట బయటికి వెళ్ళిపోతారు. బయటికి వచ్చినాక ఇదంతా బయట భక్తులంతా బయట ఏదైనా ప్రసాదాలు అవి కొనుక్కోవటం, అక్కడ ఉండి ఏదైనా ఫొటోస్ అవి దిగటం, ఈ ఏరియా అంతా బయట ఉన్న ఏరియా ఇదంతా. ఈ కాంపౌండ్ అంతా దేవుడి బయట ఉన్న ఏరియా మొత్తం ఇది. ఈ ఏరియాలోనే భక్తులంతా కూర్చొని కాసేపు వాళ్ళు ఏదన్నా కోరికలు ఉంటే కోరుకోవటం, కాసేపు మాట్లాడుకోవటం, ఏదన్నా తీసుకొని కొనుక్కోవటం అలా చేసుకుంటూ ఉంటారు. ఇది ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ అంతా. అందుకని భక్తులు కాసేపు మాట్లాడుకోవటం కానీ ఏదన్నా కానీ కాసేపు ముచ్చట్లాడుకుంటారు. ఈ ఏరియా అంతా చాలా బాగుంటుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాం.